ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. స్త్రీలు రజస్వలగా ఉన్నప్పుడు అంటే ప్రతి నెలలోనూ ఋతుక్రమం వస్తుంది కదా, ఆ సమయంలో ఇంట్లో ఏ ఏ వస్తువుల్ని తాకవచ్చు, ఏ ఏ వస్తువుల్ని తాకకూడదు. అదేవిధంగా స్త్రీలు రజస్వలగా ఉన్నప్పుడు ఋతుక్రమం వచ్చినప్పుడు కుంకుమ బొట్టు పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా? స్త్రీలు రజస్వలగా ఉన్నప్పుడు పురాణములు చదవవచ్చా, పురాణములు వినవచ్చా? మన ఛానల్లో ప్రతినిత్యము భగవద్గీత ఒక్కొక్క శ్లోకాన్ని నేర్చుకుంటూ ఉన్నాం కదా, రజస్వలగా ఉన్నప్పుడు కూడా ఈ భగవద్గీత వీడియోలు చూడవచ్చా, చూడకూడదా? ఒక ఇంట్లో చాలామంది స్త్రీలు ఉంటారు. ఎవరైనా ఒక్కరు రజస్వలగా ఉంటే మిగిలినటువంటి వాళ్ళు పూజ చేయవచ్చా, చేయకూడదా? ఇవండి ఈ మధ్యన చాలామంది కామెంట్స్ ద్వారా మన ఛానల్లో నన్ను అడిగినటువంటి ప్రశ్నలు. ఈ అన్ని ప్రశ్నలకు మనం స్పష్టమైన సమాధానాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా స్త్రీలు, పురుషులు అందరూ బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమంటే, ఋతుక్రమము అనేది పెద్ద దోషం కాదు, నేరం కాదు. ప్రతి ఇంట్లోనూ స్త్రీలు ఉంటారు. ఋతుక్రమం వచ్చినప్పుడు అంటే రజస్వలగా ఉన్నప్పుడు వాళ్ళను చిన్న చూపు చూసినట్లయితే, అసహించుకున్నట్లయితే ఎప్పటికీ భగవంతుడి అనుగ్రహం మనకు కలుగదు. ఇది శాస్త్రంలోనే మనకు పెద్దలు స్పష్టంగా చెప్పి ఉన్నారు. ఎత్ర నార్యస్తు పూజ్యతే రమంతే తత్ర దేవతా. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో, పూజించబడతారో అక్కడ దేవతలు తిష్ట వేసుకొని కూర్చుంటారన్నమాట. దేవతలు ఎల్లవేళలా సంచరిస్తూ ఉంటారన్నమాట. సరస్వతీదేవి చదువుల తల్లి, ఆమె ఒక స్త్రీనే. మనకు అష్టైశ్వర్యాల్ని సకల సంపదల్ని ప్రసాదించేటువంటి లక్ష్మీదేవి, ఆవిడ ఒక స్త్రీనే. లోకమాత జగజ్జనని శక్తి స్వరూపిణి పార్వతీదేవి, ఆమె ఒక స్త్రీనే. మనకు జన్మనిచ్చినటువంటి తల్లి కూడా ఒక స్త్రీనే. కాబట్టి స్త్రీలకు ఋతుక్రమం వచ్చినప్పుడు వాళ్ళను ఎటువంటి పరిస్థితుల్లోనూ మనము అసహించుకోవడం కానీ, వాళ్ళను విసుక్కోవడం కానీ ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు. ఈ మధ్యకాలంలో చాలామంది ఇళ్లల్లో చేస్తున్నటువంటి పెద్ద తప్పు ఏమిటంటే, ఆడపిల్లలు అంటే స్కూలుకు వెళ్ళేటువంటి పిల్లలు, కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లలు, వాళ్లకు ఋతుక్రమం వచ్చినప్పుడు వాళ్ళు సోఫా మీద కూర్చుంటే వెంటనే వాళ్ళని విసుక్కోవడం, సోఫా మీద కూర్చున్న ఇదంతా మైల పడిపోతుంది, మేము పూజ చేసుకోవాలా వద్దా, నువ్వు కూర్చున్నటువంటి సోఫా మీద మళ్ళీ మేము వచ్చి కూర్చుంటే ఎంత పాపము, వాళ్ళు మంచం మీద పడుకుంటే కింద చాపేసుకొని పడుకోలేవా, నేల మీద పడుకోలేవా, మళ్ళీ ఇవన్నీ నేను ఉతకాలి. వాళ్ళు పొరపాటున తలుపు దగ్గర ఉన్నటువంటి స్క్రీన్ ముట్టుకుంటే దీన్నంతా ముట్టుకున్నావు, ఇదంతా మైల పడిపోయింది, మళ్ళీ నాన్నగారు ఎలా పూజ చేస్తారని విసుక్కుంటూ ఉన్నారు. వాళ్ళు ఏ చిన్న వస్తువు తాకినా వెంటనే వాళ్ళ మీద అరుస్తూ ఉన్నారు. వాళ్ళ మనసులో ఇది బాగా ముద్రపడిపోతుంది. ఈ ఋతుక్రమము అనేది ఒక పెద్ద దోషం, భగవంతుడా మమ్మల్ని స్త్రీగా ఎందుకు పుట్టించావు, మాకు ఇది ఒక పెద్ద కర్మ అని చెప్పి వాళ్ళ మనసులో ఇది ఒక ముద్ర పడిపోతుంది. మన సనాతన ధర్మం అంటేనే వాళ్ళకు అసహ్యం వేస్తుంది. ప్రతి నెలలోనూ ఇంట్లో మేము నెమ్మదిగా కూర్చోలేము, పడుకోలేము, ఏ వస్తువుని తాకలేము, అమ్మా నాన్న అరుస్తూ ఉంటారని మన ధర్మాన్ని అసహించుకుంటారు. కొంతమంది అయితే అసలు భగవంతుణ్ణి నమ్మడమే వదిలేస్తారు. ఒకటి బాగా గుర్తు పెట్టుకోండి, పూర్వకాలంలో అయితే మనకు ఇళ్ల దగ్గర సపరేట్గా ఒక రూమ్ ఉండేది, వరండా ఉండేది. అక్కడ వాళ్ళను 3 రోజులు పెట్టి 4వ రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి తోడుకునేటువంటి వాళ్ళు. ఆ చిన్న పిల్లకు ఒక బామ్మగారినో లేకపోతే పెద్దమ్మనో పిన్నమ్మనో తోడుగా పడుకోబెట్టేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఆధునిక కాలంలో మనం అలా చేయగలమా? ఎందుకంటే మనం అందరము కూడా ఈ పట్టణాల్లో ఉంటూ ఉన్నాము, బాడుగ ఇళ్లల్లో ఉంటూ ఉన్నాము, చిన్న చిన్న ఇళ్లల్లో ఉంటూ ఉన్నాము. కాబట్టి మనం ఎక్కువగా నియమనిష్టల్ని పాటించడానికి కుదరదు. ఎందుకంటే మారుతున్నటువంటి కాలంతో పాటు మనం కూడా మారాలి. పూర్వకాలంలో పాటించినటువంటి సాంప్రదాయాలనే ఇప్పుడు పాటించాలంటే ఎలా కుదురుతుందండి? పూర్వకాలంలో సతీ సహగమనం ఉండేది. భర్త చనిపోతే భర్తతో పాటే భార్యను కూడా శ్మశానానికి తీసుకొని వెళ్ళి తగలబెట్టేసేవాళ్ళు, సతీ సహగమనమని. వాళ్ళ పిల్లలు రోడ్డు మీద పడేటువంటి వాళ్ళు. కానీ కొంతమంది సంఘ సంస్కర్తలు దాన్ని అరికట్టారు. ఇప్పుడు చక్కగా భర్త చనిపోయినా స్త్రీలు ఇంకొకరిని పెళ్లి చేసుకుని చాలామంది సంతోషంగా ఉంటున్నారు. కొంతమంది పెళ్లి చేసుకోకుండా కూడా ఏదో కుట్టు మిషన్ పెట్టుకునో, లేకపోతే చిన్న షాప్ పెట్టుకునో, లేకపోతే ఏదో ఒక ఉద్యోగం చేసుకునో పిల్లల్ని చక్కగా చదివించుకొని వాళ్లను గొప్ప స్థాయికి తీసుకుని వెళుతున్నారు. సంతోషం. ఆ తర్వాత కొంతకాలానికి భర్త చనిపోతే భార్యకు గుండు గీయించి తెల్ల చీర ఒకటి కట్టి ఒక మూలను కూర్చోబెట్టేటువంటి వాళ్ళు. దాన్ని కూడా తర్వాత మనం అరికట్టాము. పూర్వకాలంలో పాటించినటువంటి సాంప్రదాయాల్ని కొన్ని ఇప్పుడు మనం పాటించడానికి కుదరదు. ఈ కాలంలో చిన్న ఇంట్లో ఉంటూ ఉన్నాము. ప్రతి ఇంట్లోనూ స్త్రీలు ఉంటారు. వాళ్లకు ప్రతి నెలలోనూ ఋతుక్రమం వస్తుంది. దీన్ని పెద్ద దోషంగా పరిగణించి వాళ్ళని దూషించడము, అసహించుకోవడము, తిట్టడము చేస్తే ఎప్పటికీ భగవంతుడి అనుగ్రహం మనకు కలగదు. లక్ష్మీదేవి మన ఇంట్లో ఎప్పటికీ కూడా ఉండదు. దీన్ని చక్కగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. కానీ కొన్ని నియమాల్ని మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరూ పాటించాలి. స్త్రీలకు ఋతుక్రమం వచ్చినప్పుడు అంటే రజస్వలగా ఉన్నప్పుడు పూజా మందిరంలోకి ఎటువంటి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు. పూజా ద్రవ్యాలను తాకరాదు. అంటే గంట కావచ్చు, దీపాలు కావచ్చు, భగవంతుడి యొక్క సేవలో వినియోగించేటువంటి పంచపాత్ర, ఉద్దరిణి, ఇటువంటి వస్తువుల్ని తాకరాదు. దేవతా చిత్రపటాల్ని తాకరాదు. అంటే 3 రోజులు ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజా మందిరం దరిదాపుల్లోకి వెళ్ళకూడదు, దేవతా ధాతువుల్ని తాకరాదు. నాలుగవ రోజు స్నానం చేసుకున్న తర్వాత దేవుడి సామాన్లన్నీ ముట్టుకోవచ్చు, కడగవచ్చు, పూజకు సిద్ధం చేయవచ్చు, కానీ పూజ చేయరాదు. ఐదవ రోజు స్నానం చేసిన తర్వాత స్త్రీలు ఏ పూజ అయినా చేసుకోవచ్చు, ఏ వ్రతమైనా చేసుకొనవచ్చును. యజ్ఞయాగాదుల్లో కూడా కూర్చొని చక్కగా భగవంతుడికి హవిస్సు కూడా సమర్పించవచ్చు అని మనకు శాస్త్రాల్లో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. అదేవిధంగా స్త్రీలు రజస్వలగా ఉన్నప్పుడు కుంకుమ ధరించవచ్చా, ఇంటి ముందర ముగ్గు పెట్టవచ్చా అంటే, స్త్రీలు రజస్వలగా ఉన్నప్పుడు 3 రోజులు కుంకుమ పెట్టుకోరాదు, కుంకుమ తాకరాదు. మరి ఎలాగండి, మా భర్త ఉన్నాడు, కుంకుమ పెట్టుకోకపోతే ఎలా అంటే తిలకం పెట్టుకోవచ్చు. తిలకం వస్తుంది కదా, ఆ తిలకాన్ని 3 రోజులు ధరించండి. నాలుగవ రోజు స్నానమైన తర్వాత చక్కగా పసుపు కుంకుమలు, తలలో పూలు ధరించవచ్చు. ఇక స్త్రీ రజస్వలగా ఉంటే ఇంటి ముందర ముగ్గు పెట్టవచ్చా? ఎందుకంటే ప్రతినిత్యము ఇంటి ముందర ముగ్గు పెట్టాలి అని మనకు శాస్త్రం చెప్తోంది కదా. పూర్వకాలంలో తల్లి రజస్వలగా ఉంటే ఇంటి ముందర కూతురు ముగ్గు పెట్టేది, కూతురు రజస్వలగా ఉంటే తల్లి ముగ్గు పెట్టేది. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు స్త్రీలు ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి ఇప్పుడు కూడా అలా చేసుకోవచ్చు. ఇంట్లో ఒకే స్త్రీ ఉందనుకోండి, భార్యాభర్తలు ఇద్దరే ఉన్నారు కాబట్టి అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో స్త్రీలు చక్కగా ఇంటి ముందర ముగ్గు పెట్టవచ్చు స్నానం చేసుకొని. ఆ తర్వాత మీ భర్తను తాకకుండా ఒక గదిలో మీరున్నట్లయితే మీ భర్త స్నానం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవచ్చు, నిరభ్యంతరంగా పూజ చేసుకోవచ్చు. ఈ మధ్యన చాలామంది యూట్యూబ్లో నోటికొచ్చిందంతా చెప్పేస్తూ ఉన్నారు, స్త్రీలను విపరీతంగా భయపెట్టేస్తూ ఉన్నారు. ఈ మధ్యన ఒక మహానుభావుడు చెప్తూ ఉన్నాడు, స్త్రీ ఇంట్లో రజస్వలగా ఉంటే భర్త పూజ చేయకూడదు అని. నాకు తెలిసినటువంటి ఒక ఆయన ఉన్నాడండి, ఆయనకిద్దరూ కూతుర్లే. ఆయన నాతో చెప్పాడు, పాపం గురువు గారు, నేను ఇంట్లో పూజ చేయడానికే కుదరడం లేదండి, మా భార్య 1వ తారీఖు ఇంటికి దూరంగా ఉంటుంది, నేను ఇంట్లో పూజ చేయలేను. వెంటనే నా పెద్ద కూతురు ఇంటికి దూరంగా ఉంటుంది, మళ్ళీ పూజ చేయలేను. ఆ తర్వాత నా చిన్న కూతురండి, నెలలో 10 రోజులు నేను పూజ చేయకుండా సంధ్యావందనం చేయకుండా ఎలాగండి, మీరే చెప్పండి అన్నాడు. దీనికి ఏం సమాధానం చెప్పగలం? ఇంట్లో ఎవరైనా ఒకరు రజస్వలగా ఉంటే వేరే వాళ్ళు పూజ చేయకూడదు అని ఏ శాస్త్రంలోనూ ఎక్కడా చెప్పలేదు. రజస్వలగా ఉన్నటువంటి వాళ్ళు ఒక గదిలో పూజ అయ్యే వరకు ఉంటే చాలు. పూజ చేసిన తర్వాత వాళ్ళు ఇల్లంతా కూడా తిరగవచ్చు. ఎందుకంటే పూర్వకాలంలో లాగా ఇల్లు పెద్ద పెద్దగా ఉండవు కదండి, చిన్న ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో రజస్వలగా ఉన్నటువంటి అమ్మాయి నువ్వు ఎక్కడికి తిరగకుండా ఇక్కడే ఉండిపో, మేము ఇంట్లో పూజ చేసుకుంటామంటే అది ఎంత దారుణం చెప్పండి. పూజ అయిన తర్వాత పూజ గది వాకిలి వేసేసి చక్కగా అమ్మ ఇల్లంతా తిరిగినా పర్వాలేదు, ఆ తర్వాత ఎలాగో మనం శుద్ధి చేసుకుంటాం కదా. కొంతమందికి పూజా మందిరం ఉండదు, హాల్లోనే ఫోటోలు పెట్టుకుని ఉంటారు. అప్పుడు ఎలా?
అప్పుడు ఏమీ చేయలేం కదండి. 3 రోజులు పూజ చేయకుండా ఉండి నాలుగవ రోజు చక్కగా ఇల్లు వాకిలంతా కూడా చక్కగా తుడుచుకొని గోమూత్రము తెచ్చి ఇల్లంతా ప్రోక్షణ చేసుకోండి. లేకపోతే పసుపు నీళ్లలో ఒక తులసి దళాన్ని వేసుకొని చక్కగా ఇల్లు శుద్ధి చేసుకొని ఆ తర్వాత పూజ చేసుకోండి. పూజ గది లేకపోతే మాత్రం 3 రోజులు పూజ చేయకుండా నాలుగవ రోజు నుండి చక్కగా పూజ చేసుకునవచ్చును. పూజ గది ఉంటే మాత్రము నిత్య పూజను మాత్రం ఆపవద్దండి. ఇక స్త్రీలు రజస్వలగా ఉన్నప్పుడు పురాణములు వినవచ్చా, పురాణములు చదవవచ్చా అంటే, స్త్రీలు రజస్వలగా ఉన్నప్పుడు పురాణములు వినవచ్చు, భగవద్గీత కూడా వినవచ్చు, వీడియోలు చూడవచ్చు. కానీ పురాణములు చదవరాదు. ఎందుకంటే ఆ పుస్తకాలను తాకరాదు. భగవద్గీత పుస్తకం కావచ్చు, రామాయణము, మహాభారతము, అవి పవిత్రమైన గ్రంథాలు కదా, వాటిని తాకరాదు. ఎవరైనా చెబుతూ ఉంటే టీవీలో చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు ఇటువంటి వాళ్ళ ప్రవచనాలు చెప్తూ ఉంటారు కదా, చక్కగా వినవచ్చు. కానీ పురాణాల్ని చదవరాదు. స్తోత్రాలు చదువుకోవచ్చా, మంత్రాల్ని జపించవచ్చా అంటే చూడండి, 5వ రోజు స్నానం అయ్యే వరకు ఎటువంటి స్తోత్రాల్ని చదవకూడదు, మంత్ర జపం చేయకూడదు. కానీ ఈ మధ్య ఒక ఆవిడ చెప్పింది, గురువుగారు నాకు రజస్వల దోషం వచ్చినప్పుడు తెలియకుండానే మనసులో ఎప్పుడు హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అనుకుంటూ ఉంటానండి, నాకు తెలియకుండానే వచ్చేస్తూ ఉంటుంది అంటే చూడండి, ఆవిడ స్థితిని దాటిపోయింది. భగవద్భక్తిలో ఆవిడ ఎన్నో మెట్లెక్కేసింది. ఆవిడకి తెలియకుండానే మనసులో చాంటింగ్ జరిగిపోతూ ఉంది. అది దోషం కాదు, దానికి ఎటువంటి దోషము కూడా లేదు. కానీ స్తోత్రాలను లక్ష్మీ అష్టకము, లలితా సహస్రనామ స్తోత్రము, విష్ణు సహస్రనామ స్తోత్రము అటువంటిది మనము చదవకూడదు గట్టిగా. మనసులోనే మన ప్రభావం లేకుండా ఆ మంత్రాలు మారుమోగుతున్నాయనుకోండి, దానికి ఎటువంటి దోషము కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా మారండి. ఇంట్లో ఆడపిల్లలు రజస్వలగా ఉన్నప్పుడు తిరుగుతూ ఉంటే వాళ్ళని అసహించుకోవడం, వాళ్ళని తిట్టడము చేయకండి. ఎందుకంటే సోఫా మీద వాళ్ళు కూర్చున్నారు, నాలుగవ రోజు వాళ్ళు స్నానం చేసిన తర్వాత ఇవన్నీ కూడా తీసేసి ఎలాగో ఉతికేయండి. కర్టన్ ముట్టుకున్నారు, దాన్ని కూడా తీసేసి ఉతికేయాలా అంటే మీకు కుదిరితే ఉతకండి, లేకపోతే గోమూత్రం ప్రోక్షణ చేసుకోండి, పసుపు నీళ్లు చల్లుకోండి. పరుపు మీద పడుకునిందనుకోండి, మనం వాళ్ళని కొట్టలేము, తిట్టలేం కదా, పైన ఉన్నటువంటి బెడ్షీట్ని ఉతికేసి మళ్ళీ వేసుకోండి. ఆ పరుపుని ఏం చేయగలం చెప్పండి. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.